Vaishnavi birthday party జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నందిని అయితే బాంబు రూపంలో గిఫ్ట్ని తీసుకొని వచ్చి ఇస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వైష్ణవి వాళ్ళందరూ కూడా నందిని వైపు చూస్తూ ఉంటారు. ఇక నందిని అయితే వైష్ణవి దగ్గరకు వచ్చి, Vaishnavi wish you many more happy returns of the day. నీకు ఈ పుట్టినరోజు ఇంకెప్పుడు మర్చిపోని విధంగా జరిపిస్తూ ఉంటుంది. ఇదిగో ఈ గిఫ్ట్ తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే వాళ్ళ అత్త మీద కోపంతో ఆ గిఫ్ట్ని అయితే తీసుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని అయితే ఈ గిఫ్ట్ ఇచ్చేసరికి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఈ గిఫ్ట్ ఇప్పుడు ఇచ్చేసి ఇప్పుడు ఎలాగైనా సరే వీళ్ళ ఫ్యామిలీలో ఒక ఆఘాతం సృష్టించబోతున్నానని చెప్పి నందిని అనుకుంటూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే ఆ గిఫ్ట్ తీసుకుని తనైతే తన గదిలోనికి వెళ్తుంది. ఇక వెన్నెల దగ్గరికి వెళ్ళి ఆ గిఫ్ట్ని చూపించి ఇది నందిని అత్తయ్య ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నందిని అత్త ఇచ్చిందా? అమ్మో నందిని అత్త అంటే ఇదే ఏదో చెడు చెడు కోరే గిఫ్టే అనిపిస్తుంది నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఉండడం మంచిది కాదు, బయటికి వెళ్ళిపోతానని చెప్పి ఆ ఇంట్లో నుండి బయటకు వెళ్ళాక ఆ బాంబుని బ్లాస్ట్ చేయించుతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వరలక్ష్మి అయితే తన పిల్లల కోసం ఆరాటపడుతూ ఉంటుంది. నా పిల్లలు నా పిల్లలు ఎక్కడ ఉన్నారో ఏంటి అని చెప్పి వరలక్ష్మి అయితే కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe our channel.